ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు నేను కొట్టుకెళ్ళాను. మా అమ్మాయి shopping తీసుకెళ్ళింది. తీసుకెళ్ళినాక విక్టారీ కోసం నాకు ఏదైనా కావాలమ్మి అనింది. నేను మెడికల్ షాప్కి కూడా మందుల కోసం వెళ్ళాను. కొంచెం మందులు కూడా తీసుకొచ్చుకున్నాను నేను. ఇవన్నీ తీసుకుంది. ఏదేదో కేక్ అంట, ఇది ఇది బ్రెడ్ జామ్ అంట, భలే టేస్ట్ ఉంది ఫ్రెండ్.
ఇది బ్రెడ్ జాము, ఇది బ్రె
కొంచెం ముక్క తుంచుకొని మా అమ్మాయి దాంట్లో తిన్నాను నేను. ఇది కూడా బాగుంది, చాలా టేస్ట్ ఉంది. ఒకసారి తీసుకొచ్చాము, ఇంట్లో తిన్నాము.
డ్రై ఫ్రూట్స్ కేక్.
అన్నీ డ్రై ఫ్రూట్ ఉంది దీంట్లో, ఏదో ఏదో వేసి ఉన్నారు. అన్ని చాక్లెట్ కమ్మటి వాసన, చాక్లెట్ ఫ్లేవర్ ఉంది దాంట్లో, బాగుంది. ఇది కూడా చూడండి, దీనికి కూడా జామ్ అంటించి తినాలంట, చాలా బాగుంది, మెత్తగా ఉంది. అది కాక వేడి వేడిగా ఇప్పుడే వాళ్ళు పెట్టారు, నేను తీసుకొచ్చుకున్నాను. ఏం తీసుకున్నాను చూడండి, ఇవన్నీ మా అమ్మాయి సెలక్షనే. నేనేమో ఇలాంటి తక్కువ తింటాను, ఎక్కువ నేను ఇలాంటి తినను. నాకు ఏదైనా ఫ్రూట్స్ ఎక్కువ ఇష్టము. చూడండి, మా అమ్మాయి కోసం, వంటలక్క కూతురు కోసం స్పెషల్గా తీసుకున్నాను నేను విక్టారీ విందు కోసం. ఎలా ఉన్నాయో చూడండి, మా అమ్మాయికి నచ్చినవే తీసుకున్నాను. ఇది తీసుకున్నాను, రెండు తీసుకున్నాను. నువ్వు టేస్ట్ చూడమ్మా అనింది. నేను టేస్ట్ చూస్తే నాకు నచ్చలేదు ఫ్రెండ్, బాగలేదు అసలు, ఏం బాగలేదు. అందుకోసం వద్దమ్మా, ఇంకా కావాలంటే ఏరేది తీసుకుందాం, ఇది వద్దు అన్నాను. ఇది నేను కొంచెం తాగేటప్పుడు నాకు అస్సలు ఏం బాగలేదు, నాకు నచ్చలేదు ఇది. మళ్ళీ కొంచెం తాగుతున్నాను ఫ్రెండ్స్, ఉండండి, కొంచెం తాగాను. ఎలా ఉందంటే పసుపు నీళ్ళు కలుపుకుని తాగినట్టుగా ఉంది రుచి, అలా ఉంది, అసలేం బాగలేదు. ఇప్పుడు చూడండి, ఆరు అవుతుంది, విక్టారీ చేసే టైం వచ్చేసింది. అందుకోసం మా అమ్మాయి కోసం చాలా టేస్టీగా నేను జ్యూస్ చేస్తున్నాను చూడండి. చూడండి, ఒక యాభై గ్రామ్ దాకా నేను బాదం తీసుకున్నాను, మంచిగా నానబెట్టుకున్నాను పొద్దునే. బాదం వేసాను. ఇది వచ్చి మిషిరి ఫ్రెండ్స్, పంచదార వద్దు, జలుబు చేసిద్ది, మిషిరి వేసుకుంటున్నాను. ఒక్క కేక్ ముక్క తీసుకున్నాను చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మా ఇక్కడ బేకరీలో తయారు చేస్తారు. ఖర్జూరంది ఇలా గింజలు తీసేసి వేసుకుంటున్నాను. అరటికాయలు కూడా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇది చాలా దీంట్లో పంచదార అయినా బెల్లం పాకం ఏం లేదు, చాలా ఫ్రెష్ ఖర్జూరం ఇది. చూడండి, కొంచెం పాలు వేసుకుంటున్నాను, మళ్ళీ వేస్తాను ఫ్రెండ్. ఇది మిక్సీ పట్టినాక మళ్ళీ మీ వంటలక్క ఏం వేసిద్దో చూస్తుండండి.
ఇంకొంచెం పాలు వేసుకున్నాను ఫ్రెండ్స్ నేను. రాత్రి మా అమ్మాయి పాపం సెహరీ చేయటానికి కూడా టైం లేదు ఫ్రెండ్స్, అట్టాగి ఉంది పాపం, ఏం తినకుండా అట్టాగి ఉంది. సెహరీ టయానికి ఏమో నిద్ర మేలుకోలేదు. రెండున్నర అప్పుడు లేసాము. లేచి ఇంకా కొంచెం టైం ఉంది కదా అని పండుకున్నాము. ఇంకా అంతే తెల్లారి మసీదులో అదా ఇచ్చేటప్పుడు లేసాము. ఇంకా అలాగే అమ్మాయి ఉపవాసం ఉంది, నియత్ చేసింది. నియత్ అంటే దువా ఉంటుంది, మేము ఉపవాసం ఉంటున్నామని దువా చేసుకుంటాము. దువా చేసుకున్నాక నమాజ్ చదువుకుంది. ఆ పొద్దు నుంచి అసలు ఏం తినలేదు మా అమ్మాయి, అట్టాగే నియత్ చేసింది. నియత్ చేసి అట్టాగే ఉపవాసం ఉంది. చూడండి, ఇంకా మిగతా పాలు వేసుకుంటున్నాను నేను. మా ఉపవాసాలు అన్నీ మంచి హెల్తీ ఫుడ్ తింటాం ఫ్రెండ్స్ మేము, ఎందుకంటే అంతే ఇది మా ఉపవాసం నెల. రంజాన్ నెల వస్తే ఎవరైనా ఉపవాసం ఉండాలనుకుంటే నాన్ వెజ్ అయినా డ్రై ఫుడ్ అయినా ఎక్కువ తింటాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఇఫ్తారీ ముగిచ్చే టైం అయిపోయిందని మసీద్లో చెప్తున్నారు. ఇక్కడ నా జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. మళ్ళీ మా అమ్మాయికి ప్లేట్లో ఇఫ్తారీ చేయడానికి ఏమేమి పెడతానో చూస్తుండండి. ఈ జ్యూస్ అంతా నేను ఒక జార్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కొంతసేపు దాకా. ఫ్రెండ్స్, నేను ఇలాచి వేయటానికి మర్చిపోయాను ఫ్రెండ్స్. ఈ జ్యూస్లో ఎప్పుడు కూడా నేను ఇలాచి వేస్తాను. ఇక్కడ ప్లేట్లోనే పెట్టుకుని మర్చిపోయాను. ఇదంతా నేను ఈ చిన్న గిన్నెలో వేసుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవటానికి. అమ్మాయి తాగేటప్పుడు కొంచెం కూలింగ్గా ఉంటే, ఈ ఎండ దెబ్బకి కొంచెం నీరసంగా ఉంది మా అమ్మాయి, అందుకోసం బాగుంటుంది. ఒక ఐదు నిమిషాల దాకా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. చల్లగా కూల్ కూల్గా ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది.
కేకు ఇదేమో డ్రై ఫ్రూట్ చాక్లెట్ కేకు, ఇది ఎగ్ కేకు, ఖజూరు, బనానా పల్పి, ఇది బాదం జ్యూస్.
అది బాదం జ్యూస్. ఖర్జూరం ఏం వాడతానంటే ఇది వాడతాను ఫ్రెండ్, ఈ ఖర్జూరం వాడతాను, బాగుంటుంది. దీంట్లో బెల్లం పాకం అనేది ఏం ఉండదు, అందుకోసం ఈ ఖర్జూరమే వాడతాం మేము. ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మాయి కోసం ఇఫ్తారీ అంతా రెడీ చేసేసాను. ఇప్పుడు మసీద్లో కూడా ఇఫ్తారీ గురించి దువా చేయటానికి షురూ చేస్తారు. అందుకోసం అంతా ఇప్పుడు రెడీ చేసుకుని మా అమ్మాయి వజూ చేసుకుని కూర్చుంది. అందుకోసం ఇప్పుడు ఇఫ్తారీ చేసేటప్పుడు నేను చూపించాను ఫ్రెండ్. ఆ అమ్మాయి దువా చేసుకోవాలా, దువా చేసుకున్నాక ఇది కొంచెం తినేసినాక మళ్ళీ నమాజ్లో వెళ్ళిపోయింది. అందుకోసం ఫస్టే నేను చూపిస్తున్నాను చూడండి. మీ వంటలాగా ఇంకా hard hard spicy spicy food చేయాలంటే అమ్మాయి ఏమో ఎండ దెబ్బకి ఏం వద్దమ్మా నాకు అంతా కూల్ కూల్గా ఉండాలా తినే వస్తువులన్నీ, ఎండ బాగుంది నాకు నీరసంగా ఉంది అనింది. అందుకోసం నేను హార్డ్ హార్డ్గా ఏం పెట్టలేదు, కొంచెం లైట్గా మెత్తటి జ్యూస్ లాంటివన్నీ ఇలా చేస్తున్నాను నేను. హార్డ్ హార్డ్గా కూడా వండుకోవచ్చు, కానీ ఇష్టమైనట్టే చెయ్యాలి పిల్లలకి, వాళ్ళు హెల్త్ కూడా చూసుకోవాలి కదా. అందుకోసం నేను నేను ఇలా ఫాలో అవుతున్నాను.